వడ్డెర జై వడ్డెర వడ్డెర్ల ఐక్యత, వడ్డెర్ల ఐక్యత.
జై వడ్డెర, జై వడ్డెర, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సిగ్గు సిగ్గు మూడు కోట్ల ఫెడరేషన్ కి కేటాయించడం, సిగ్గు సిగ్గు మూడు కోట్ల ఫెడరేషన్ కి కేటాయించడం,
సిగ్గు సిగ్గు
సిగ్గు సిగ్గు సిగ్గు సిగ్గు మూడు కోట్ల బడ్జెట్ కేటాయించడం.
సిగ్గు సిగ్గు.
జై వడ్డెర.
జై వడ్డెర.
ఈ రోజు వడ్డెర జేఏసీ ఆధ్వర్యంలో నేను మీ యువ న్యాయవాది గుంజి సంతోష్ కుమార్ ఇది ఈ అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టడం జరి నిర్వహించడం జరిగింది. ఈరోజు వడ్డెర్లకు చాలా అన్యాయం జరుగుతుంది. మనం తెలంగాణ తీసుకొచ్చుకున్నాక వడ్డెర్లకు న్యాయం జరుగుతుందని చెప్పి చాలా మంది అనుకున్నారు. సమైక్య రాష్ట్రంలో వడ్డెర్లు చాలా అన్యాయానికి అన్యాయానికి గురయ్యారని చెప్పి వాళ్ళు ఎన్నో పోరాటాలు చేశారు. మొదటిగా రోడ్డు తవ్వింది ఆ రోజు తెలంగాణ ఉద్యమం కోసం రోడ్లు తవ్వింది మన వడ్డర్లు, రోడ్డుకు అడ్డంగా పడుకుంది మన వడ్డర్లు. అలాంటి వడ్డర్ల బతుకులు తెలంగాణ వచ్చినాక బాగుపడతాయని చెప్పి చాలా ఆలోచించారు, చాలా కోరికలతో ఉన్నారు. కానీ ఈ రోజు ఏమైతుంది, సమైక్య రాష్ట్రం కంటే కూడా దారుణంగా కేటాయించడం కేటాయింపులు వడ్డర్లకు జరుగుతున్నాయి. ఇది అసలు ఒక వడ్డెర వర్గం ఉందని చెప్పి వీళ్ళు పరిగణలోకి తీసుకోవడం లేదు. వడ్డెర మేధావులు అయితేనేమి, వడ్డెర విద్యార్థులు అయితేనేమి, వడ్డెర యువకులు అయితేనేమి, వడ్డెర నిరుద్యోగులు అయితేనేమి ఈ గవర్నమెంట్ పట్ల తీవ్ర వ్యతిరేకంగా ఉన్నారు. ఎప్పుడు వ్యతిరేకత ఈ గవర్నమెంట్ మీద చూపిద్దామని ఉన్నారు. వాళ్ళ ప్రతినిధులుగా ఈ రోజు మేము అసెంబ్లీ జరుగుతున్న కారణంగా ఈ అసెంబ్లీలో మనకి మూడు కోట్ల బడ్జెట్ గత నాలుగు సంవత్సరాల నుంచి ఆర్టీఐ ద్వారా మనం తెలుసుకున్న ఈ బడ్జెట్ అడగడం జరిగింది. ఆర్టీఐ ద్వారా వాళ్ళు చెప్పిన సత్యాలు వింటే సిగ్గు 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 అనుకోవాలి. మన వడ్డెర నాయకులు ఇన్ని రోజులు ఏం చేస్తున్నారో మనకు తెలియదు. గత నాలుగు సంవత్సరాల నుంచి మనకి బడ్జెట్ కేటాయింపులో సున్నా శూన్యం అని చెప్పాలి. ఈసారి కూడా ముష్టి పడేసినట్టు ఎంగిలి మెతుకులు విధించినట్టు మూడు కోట్లు మనకి, ఆ మూడు కోట్ల ఫెడరేషన్ కున్న జీతగాళ్ళు ఎవరైతే ఉన్నారో, మనకి జీతం చేయడానికి ఫెడరేషన్ పేరుతో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ మూడు కోట్ల శాలరీస్కే సరిపోవు, ఇక మనకేం పెడతారు? ఈ రోజు నాకు రాష్ట్రం మొత్తం నలుమూల నుంచి కాల్స్ వస్తున్నాయి. అలా మాకు విద్యార్థులకి ఆ స్కాలర్షిప్లు కట్టలేకపోతే మాకు స్కూల్లో స్కాలర్షిప్లు రా ఇవ్వనంటున్నారు, ఆ స్కూల్లో చేర్చుకోమంటున్నారు, కాలేజీల నుంచి వెళ్ళగొడుతున్నారు. మీరు పైసలు కట్టలేనప్పుడు మీకు ఎందుకు చదువులు వడ్డెర వాళ్ళకి, మేము బండలమైన మట్టి బండ కొట్టుకుంటా బతకండి అని చెప్పి వాళ్ళని ఘోరంగా అవమానించడం జరుగుతుంది. వాళ్ళ అవమానాలు ఇవన్నీ తట్టుకోలేక గత సంవత్సరం గతసారి కూడా ఈ కేసులో ఈ హరీష్ హరీష్ రావు ఎవరైతే ఉన్నారో ఈ బడ్జెట్ మంత్రికి చెప్తే ఆయన ఇంటికి బడ్జెట్ పెట్టుకున్నాడో ఆయన ఒంటికి బడ్జెట్ పెట్టుకున్నాడో తెలియదు, కానీ ఆయన తిరిగే కనీసం కార్ల ఖర్చు కూడా విలువ చేయవా వడ్డెర బతుకులని మేము అడుగుతున్నాం. అయ్యా కేసీఆర్, నీ దగ్గర ఉన్న రవాణా వాహనాలు ఏవైతే ఉన్నాయో అవి మా అందరికీ తెలుసు, కనీసం కొన్ని వందల కోట్లలో ఉంటాయి. అలాంటి మూడు సంవత్సరం మా ఒక సంవత్సరానికి బడ్జెట్ మూడు కోట్లు ఎలా కేటాయించామని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాము. అదేవిధంగా ఈ అన్యాయాలు రూపుమాపాలంటే నాడు బాబా అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రిజర్వేషన్లు కల్పించారు. అదే రిజర్వేషన్ అనేది అట్టడుగు వర్గాలకి వాళ్ళను సమసూచిత సమన్యాయం ఉండాలని చెప్పి రిజర్వేషన్ ఉద్దేశం. కాబట్టి ఈరోజు సమాజంలో చాలా అట్టడుగు వర్గాలైనా సరే వడ్డెర్లకి న్యాయం చేయాలి, వాళ్ళని ఎస్టీ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి గత యాభై సంవత్సరాల నుంచి మేము పోరాడుతున్నాం. పెట్టి ఈ ఎస్టీ సమస్య, ఎస్టీ అనేది రిజర్వేషను మనం ఏమి ఎవడి హక్కులో మనం తీసుకోవట్లేదు, మనకి రాజ్యాంగం కల్పించిన హక్కు కాబట్టి మనం అడుగుతున్నాం. ఇతరులు ఎవరైతే ఉన్నారో మనతో నాడు డిఎన్టీలో ఉన్నవారు ఈ రోజు అందరూ కూడా ఎస్టీ ఎరికల ఎరికల యానాది లంబాడి వీళ్ళు కూడా ఒకప్పుడు మనతో ఉండేవాళ్ళు. కానీ క్రిమినల్ ట్రైబ్స్ యాక్ట్ ఎక్కేసినాక డిఎన్టీలుగా మారారు. ఈ డిఎన్టీలు ఇప్పుడు వీళ్ళంతా కూడా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ ఎంజాయ్ చేస్తున్నారు. మనకి మాత్రం ఈ బీసీఏలో ఇక్కడ కూడా అన్యాయం జరుగుతుంది కాబట్టి మనం ఎస్టీ కోరుకుంటున్నాము. ఇదే విధంగా తెలంగాణ వచ్చిన తర్వాత ఇంకా కేసీఆర్ ప్రభుత్వం మనకి మన బ్రతుకులు మారుతాయి అనుకుంటే ఇంకా అగమ్య గోచరంగా చేశాడు. అక్కడ D N T list central government state నుంచి అడిగినప్పుడు మీ ఎవరైతే మీ డిఎన్టీ లిస్ట్లో ఉన్నారో పంపేయమంటే అక్కడికి పంపేయకుండా వడ్డర్లను అన్యాయం చేశాడు. అక్కడ డిఎన్టీ నుంచి కేంద్రం అందించే నిధులు కూడా మనకి రాకుండా చేశాడు. ఇక్కడ ఎంబీసీ లిస్ట్ ఏదైతే ఉందో మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్, అత్యంత వెనుకబడిన వర్గాలుగా ఉన్న ఎవరైతే కులాలు ఉన్నారో వాళ్ళకి కొంచెం ఫండ్ అనేది ఉంటుంది. దాంట్లో కూడా మనల్ని మొన్నటిదాకా ఇక్కడ ఉన్నాము. అలాంటి వడ్డెర్ని ఈరోజు ఆ ఎంబీసీలో నుంచి కూడా తీసేయడం జరిగింది. ఇవన్నింటినీ ఖండిస్తూ ఈరోజు మేము నిరసన చేయడం నిరసన తెలిపితే మా అందరినీ కూడా ఇక్కడ పోలీసులు అరెస్ట్ చేశారు. ఓ న్యాయవాది న్యాయం అడిగితే ఈరోజు అదిగాక అట్టడుగు కులాల నుంచి వడ్డెర వడ్డెర న్యాయవాది అడిగితే ఈరోజు వడ్డెర్ల తరపు నుంచి న్యాయవాదులు ఉన్నదే తక్కువ.
వడ్డెర్ల ఐక్యత, వడ్డెర్ల ఐక్యత, వడ్డెర్ల ఐక్యత.
అలాంటి ఒక న్యాయవాదిగా వచ్చి ఈరోజు నేను న్యాయం అడగడం ఈ రోడ్డు మీద నన్ను నడి రోడ్డు మీద అరెస్ట్ చేయడం జరిగింది. ఈ వైఖరిని, ఈ గవర్నమెంట్ వైఖరిని, ఈ పోలీసుల వైఖరిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రోజు మమ్మల్ని అరెస్ట్ చేసి గోషామహల్ తీసుకెళ్తున్నారు. అది ఏమైనా సరే ఈ ఉద్యమం నాంపల్లి తీసుకెళ్తున్నారు. ఏమైనా సరే వడ్డెర్ల ఉద్యమం ఆగదు, ఆగదు.
అన్న,
ఇది ఇది అంతం కాదు, ఆరంభం.
అన్న, ఇక్కడ నాంపల్లికి వచ్చినామన్నా.
నేటి నుంచి వడ్డెర యువకులంతా కూడా సంఘాలు సంఘాలన్నింటినీ పక్కకు పెట్టి ముందుకొచ్చి మీరంతా కూడా కులం కోసం పనిచేయాలని ఈ రోజు ఒక పిలుపునివ్వడం జరుగుతుంది.
ఇక్కడ నీలాపూర్ దిక్కు వచ్చినాం. నీలాపూర్, నీలాపూర్, నీలాపూర్ దిక్కు వచ్చినాము. నా బండి ఉన్నది కదా అన్న, అన్న,
జై వడ్డెర, జై వడ్డెర.
అన్న,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ
Thank you.
నీలాపూర్ దగ్గరికి వచ్చినాము.
రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
నీలాపూర్, నీలాపూర్ దగ్గరికి వచ్చినాము.
జై వడ్డెర, వడ్డెర ఐక్యత, వడ్డెర ఐక్యత.
వచ్చినాము. నా బండి ఉన్నది కదా, జర మీరు వచ్చినప్పుడు.